Congress party Telangana ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగా కులగణన తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత చేపట్టడం హర్షణీయం, అభినందనీయం. భారతదేశానికి ఎన్నో కొత్త విషయాల్ని, సామాజిక విషయాల్ని తెలంగాణ కులగణన తెలియజేస్తూ ఉంది. తెలంగాణలో ఉన్న కుటుంబాల్లో 96% కుటుంబాలని కులగణన నిర్వహించడం జరిగింది. దీనికోసం 94,863 మంది కులగణన ఎన్యూమరేటర్లు కృషి చేశారు. ఆ వచ్చిన వివరాల్ని క్రోడీకరించడానికి 76,000 మంది డేటా ఆపరేటర్స్ క్రోడీకరించి నివేదికని ప్రజల ముందు ఉంచారు. మొత్తం 36 రోజుల పాటు ఈ కృషి జరిగింది. ఈ కృషి ఫలితంగా వచ్చిన వివరాలను పరిశీలిస్తే ఎంతో కాలం నుంచి సామాజిక న్యాయం కోసం పోరాడుతున్న దళితులు, గిరిజనులు, పేద వర్గాలు వారి భావాల్ని, వారి ఆలోచనల్ని ఈ కులగణన సర్వే రుజువు చేస్తూ ఉంది. మొత్తం తెలంగాణ సమాజంలో కేవలం 15.6% మాత్రమే ఓసీలు ఉన్నారని, దాదాపు 56.33% వెనుకబడిన వర్గాల వారు, 17.43% షెడ్యూల్ కులాల వారు, 10.45% షెడ్యూల్ తెగలవారు, ముస్లిమ్స్ 12.56% ఉన్నారని ఈ కులగణన వివరాలు తెలియజేస్తున్నాయి. ముస్లిమ్స్లో కూడా దాదాపు 10% దాకా బీసీలు ఉన్నారని, 2.5% మాత్రమే ముస్లింలో ఓసీలు ఉన్నారని కూడా తెలియజేస్తూ ఉంది. ఈ వివరాలన్నీ మనం పరిశీలిస్తే భారతదేశంలో సమ్మిళిత అభివృద్ధి జరగాలన్నా, సామాజిక న్యాయం జరగాలన్నా, సంక్షేమ పథకాలు అందరికీ దక్కాలన్నా, పేదరికం నిర్మూలన జరగాలన్నా కులగణన అవసరం ఎంత ఉందో తెలియజేస్తూ ఉంది. దాదాపు తెలంగాణలో బయటపడిన వివరాలే దేశవ్యాప్తంగా కూడా ఉండే అవకాశం ఉంది, ఆంధ్రాతో సహా. అంటే కేవలం 15-16% మంది అగ్రవర్ణాల వారు ఈ దేశంలో ఉన్న సంపదని, ఆదాయాల్ని, రాజకీయాల్ని శాసిస్తున్న పరిస్థితిని చూస్తున్నాం. నిన్న జరిగిన లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు చాలా స్పష్టంగా చెప్పాడు, తెలంగాణ కులగణనని పరిశీలించండి, వాస్తవాలను తెలుసుకోండి, దానికి అనుగుణంగా వ్యవహరించండి అని చెప్పని భారత ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
1931 తర్వాత ఈ దేశంలో కులగణన జరగలేదు. ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వం కానీ బీజేపీ కానీ కులగణన చేయటానికి ఇష్టంగా లేదు. రాబో జనాభా సెన్సస్లో తప్పనిసరిగా కులగణన జరగాలని janachaitanyavedika భావిస్తూ ఉంది. దీనివలన ఏ ఏ ప్రాంతాల్లో ఏ ఏ కులాల వారు ఎంతమంది ఉన్నారు, వారి యొక్క ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నాయి, వారి రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయి, వారి యొక్క సామాజిక పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఇవన్నీ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతరాలు లేని సమాజం ఏర్పడటానికి తోడ్పడుతుంది. ప్రపంచంలో అత్యధిక అసమానతలు ఉన్న దేశం భారతదేశం. కేవలం 1% ధనవంతుల చేతుల్లో 40% సంపద కేంద్రీకృతమై ఉంది. 1% ధనవంతుల చేతుల్లో 22% జాతీయ ఆదాయం కేంద్రీకృతమై ఉంది. ఈ 1% ధనవంతులు కూడా దాదాపు అత్యధికులు అగ్రవర్ణానికి చెందిన వారే ఉంటారు. ఇలాంటి సమాజంలో మార్పు రావాలంటే ఏ ఏ కులాల వారు ఎంతమంది ఉన్నారో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఏ ఏ ప్రాంతాల్లో ఎవరెవరు ఎంతమంది ఉన్నారో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. రేపు రాబోయే జనాభా లెక్కల్లో తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం ఈ వాస్తవాలను ప్రజల ముందుంచడానికి కులగణన చేస్తారని ఆశిద్దాం.